ఖమ్మం జిల్లా కాంగ్రెస్ కార్యాలయం సంజీవారెడ్డి భవన్లో నగర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మహమ్మద్ జావేద్ ఆధ్వర్యంలో జరిగిన సమావేశంలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు నాయకత్వంలో జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు పువ్వాళ్ల దుర్గాప్రసాద్ సమక్షంలో కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్న ఖమ్మం నగర మేయర్ పునుకొల్లు నీరజ, కార్పొరేటర్లు కొత్తపల్లి నీరజ, సరిపూడి రమాదేవి, సతీష్లు వీరికి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు పువ్వాళ్ల దుర్గాప్రసాద్ కాంగ్రెస్ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీలో చేరిన వారికి అభినందనలు. కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడ్డా ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తాం. అనంతరం మేయర్ నీరజ మాట్లాడుతూ కాంగ్రెస్ లోకి రావడం చాలా సంతోషంగా ఉంది. అభివృద్ధి ప్రదాత తుమ్మల నాగేశ్వరరావుతో కలిసి పనిచేయటం అంటే అభివృద్ధి అని చెప్పుకోవాలి. తుమ్మల నాగేశ్వరరావుతో కలిసి ఖమ్మంని అభివృద్ధి పదంలో నిలుపుతామన్నారు.
రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారి నాయకత్వంలో తెలంగాణ ప్రభుత్వం చేపడుతున్నటువంటి కార్యక్రమాల పట్ల ఆకర్షితులై ఖమ్మం నగరానికి సంబంధించి మేయర్గా ఉన్నటువంటి పూనుగోలు నీరజ గారు 26వ డివిజన్, అలాగే సరిపూడి సతీష్ గారు 11వ డివిజన్, కొత్తపల్లి నీరజ గారు 13వ. ఈరోజు తుమ్మల నాగేశ్వర గారి అభివృద్ధి, జిల్లా తుమ్మల నాగేశ్వర గారి అభివృద్ధిని చూస్తూ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పువ్వాడ దుర్గాప్రసాద్ గారి నేతృత్వంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కాబోతా ఉన్నారు. వారికి స్వాగతం పలుకుతా ఉన్నాం.
పెడుతున్నా. ఇది ఒకటి శాంపుల్.
అందరికీ నమస్కారం. గౌరవనీయులు వ్యవసాయ శాఖ మాత్యులు తుమ్మల నాగేశ్వరరావు గారికి, అలాగే వేదికను అలంకరించిన కార్పొరేటర్స్కి, అలాగే అందరికీ ఇక్కడికి విచ్చేసిన వేదికను అలంకరించిన పెద్దలందరికీ కూడా ముందుగా నమస్కారం. ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి కూడా నమస్కారం. తుమ్మల నాగేశ్వరరావు గారు ఇప్పుడు కాదు, నాకు 25 సంవత్సరాల నుంచి ఆయనతో సాన్నిహిత్యం ఉంది. ఎందుకంటే ఆయనతో పాటు మేము పనిచేసాం, టీడీపీలో చేసాం, టీఆర్ఎస్లో చేసాం, ఆయనతో పనిచేసాం. అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తారు తుమ్మల నాగేశ్వరరావు గారు. ఇప్పుడు కూడా మన ఖమ్మాన్ని సుందరంగా తయారు చేయాలనే ఉద్దేశంతో పెండింగ్లో ఉన్న వర్క్స్ అన్నీ ఆయన నాయకత్వంలో పనిచేయాలనే ఉద్దేశంతో ఈ పార్టీలోకి రావటం జరిగింది. తప్పకుండా అవన్నీ కూడా చేస్తాను. 3 సంవత్సరాల నుంచి కూడా నేను ఎప్పుడూ కూడా అవినీతి లేకుండా నిజాయితీగా 3 సంవత్సరాల నుంచి, రేపు 7వ తారీఖు 3 సంవత్సరాలు అవుతుంది, నిజాయితీగా పనిచేశాను. ఇప్పటి వరకు ఎవరికి ఏ అరబరికలు లేకుండా మా కార్పొరేటర్స్తో కూడా పార్టీలకు అతీతంగా అందరితో కూడా బాగుండేదాన్ని నేను. అందుకే అందరూ అక్క అనే పిలుస్తారు, ప్రతి ఒక్కళ్ళు కూడా, చిన్నాళ్ళు పెద్దాళ్ళు కూడా అక్క అనే పిలుస్తారు. అలాగే తప్పకుండా నేను నిజాయితీగా కూడా ఈ 2 సంవత్సరాలు కూడా మీ నాయకత్వంలో, మన తుమ్మల నాగేశ్వరరావు గారి నాయకత్వంలో తప్పకుండా ఖమ్మాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్తారు. తప్పకుండా ఆయన తెచ్చే ఫండ్స్తో ఖమ్మాన్ని సుందరంగా, అతి సుందరంగా కార్పొరేటర్స్కి అందరికీ సమభాగంగా ఇచ్చి సమంగా ఖమ్మాన్ని అన్ని డివిజన్లు కూడా ఖమ్మాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తానని అది మన తుమ్మల నాగేశ్వరరావు గారి నాయకత్వంలో పనిచేస్తే చాలా ఇలాగే ఇంకా డెవలప్ జరుగుతూనే ఉంటుంది. ఆయన అభివృద్ధే ధ్యేయంగా పనిచేస్తారు. అభివృద్ధి ప్రదాత అని అందరూ ఆయనకి పెట్టిన పేరు అభివృద్ధి ప్రదాత. ఆయన చేస్తారు కాబట్టే నమ్మకంతో నేను ఆయన నాయకత్వంలో పనిచేయాలని చెప్పి ఈ పార్టీకి రావటం జరిగింది. Thank you, thank you.
Thank you, thank you. దండం పెడతా, నాకు ఇల్లు. అదేవిధంగా కార్పొరేటర్లు రామాదేవి గారు, సతీష్ గారు, నీరజ గారు కొత్తపల్లి కాంగ్రెస్ పార్టీలోకి రావటం కాంగ్రెస్ పార్టీ పక్షాన, ప్రభుత్వ పక్షాన శాసనసభ్యుడిగా ఆహ్వానిస్తూ, రాష్ట్ర పార్టీ ఆదేశానుసారం గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా ఏఐసిసి ఆదేశాలకు అనుగుణంగా పార్టీని మరింత బలోపేతం చేసుకుంటూ, మొన్న అందరి దయ వల్ల కష్టపడ్డటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల దయ వల్ల, వాళ్ళ శ్రమ వల్ల కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారు. దాన్ని పటిష్టవంతంగా ఈరోజు మెజారిటీ పార్లమెంటు స్థానాలు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మనం గెలిస్తే, రేపు రాబోయే కేంద్ర ప్రభుత్వం ఈనాడు జరిగినటువంటి రెండు ఫేజుల్లో కూడా ఇండియా కూటమి పోటాపోటీగా ఫస్ట్ ఫేజులో అయితే మెజారిటీ సీట్లు వస్తాయని చెప్పి విశ్లేషకులు చెప్తున్నారు. ఉత్తర భారతదేశంలో చాలా మార్పు కనపడతా ఉంది. అందుకనే బీజేపీ పార్టీ దక్షిణ భారతం మీద గురిపెట్టి దక్షిణ రాష్ట్రాల్లో ఎట్టి పరిస్థితుల్లో బీజేపీ స్థానాలు పెంచుకోవాలని, తద్వారా మళ్ళీ మోడీ గారు ప్రధానమంత్రి కావాలని అనరాని మాటలు అంటూ, అబద్ధాలు ఆడుతూ, మతపరమైనటువంటి విద్వేషాలు రెచ్చగొట్టడమే కాకుండా ప్రధానమంత్రి స్థాయికి కాని మాటలు కూడా ఆయన గారు మొన్న కాంగ్రెస్ పార్టీ వస్తే హిందువుల యొక్క మంగళసూత్రాలు